Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు మీరు? అంతా బాగున్నారా? మీరు ఆత్మీయంగా వర్ధిల్లాలని, దేవునికి మరింత దగ్గరగా రావాలని, మీ కార్యం నెరవేర్చబడాలని మీకోసం నేను పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మనకి సహాయం చేసేవాడు. దేవునికి ఉన్న ఒకనొక పేరు ఎబినైజర్. ఎబినైజర్ అన్న మాటకి సహాయం చేసేవాడు. ఆపత్కాలంలో దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడని. మన కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో దేవుని ఆశ్రయించినప్పుడు, ఆయనకి ప్రార్థన చేసినప్పుడు దేవుని సహాయాన్ని మనం పొందుకుంటాం. మనం ప్రతిరోజు కూడా బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానాన్ని ధ్యానం చేస్తున్నాం కదా. దేవుని వాగ్దానాలు మనల్ని దేవునికి మరింత దగ్గరగా తీసుకొస్తాయని, దేవుని వాగ్దానం ధ్యానం చేయడం ద్వారా మనం ఎంతో దేవుని ఆశీర్వాదం పొందుకుంటాం. ఈరోజు కూడా ఒక వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. బైబిల్ ఛానల్ అందరూ ఓపెన్ చేయండి. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనం రాయబడింది. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. హల్లెలూయా. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు వారిని దర్శిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యథార్థవంతులు అనగా ఎవరు? యథార్థవంతులు అంటే అర్థం ఏంటంటే వారిలో కపటం కానీ పాపం కానీ దేవునికి వ్యతిరేకమైనది ఏది కూడా లేనివారు. ఇంగ్లీష్లో బీయింగ్ అప్రైట్ విత్ గాడ్ అని రాయబడింది. అంటే అర్థం ఏంటంటే దేవునికి తగినట్టుగా జీవించేవారు, పాపాన్ని విడిచిపెట్టి పవిత్రమైన మార్గంలో నడిచేవారు, తమ పాపాలకి క్షమాపణ పొంది నీతిగా జీవించేవారు యథార్థవంతులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు యథార్థవంతుడు, ఆయనలో ఎటువంటి పాపం కానీ కల్మషం కానీ ఎటువంటి దోషం కానీ లేదు. దేవుని యొద్దకు వచ్చేవారి జీవితంలో కూడా దేవుడు వారిని యథార్థవంతులుగా చేస్తాడని బైబిల్లో రాయబడింది. ఏ ఒక్కరూ కూడా యథార్థవంతులు లేరని, ఏ ఒక్కరు కూడా నీతిమంతులు లేరని. అందరం కూడా మనం పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పోగొట్టేసుకున్నాం. అయితే క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి సర్వాన్ని సృష్టించిన దేవుడు, సర్వాధికారి ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా మనకు పాపక్షమాపణ దేవుడు అనుగ్రహించారు. మన పాప భారాలు దేవుడు సిలువ మీద భరించారు. ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి తన పాపాలు ఒప్పుకుంటారో దేవుడు వారిని నీతిమంతులుగాను యథార్థవంతులుగాను మారుస్తారు. యథార్థవంతులకి వ్యతిరేకం ఏంటంటే వేషధారతనం. కొంతమంది దేవుని బిడ్డలని చెప్పుకుంటూ దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతారంట. దేవుని బిడ్డలని పైకి పేరు మాత్రం కలిగి ఉంటారు కానీ నిజంగా దేవుని వెంబడించరంట. What is meant by Christian? క్రైస్తవుడు లేదా క్రిస్టియన్ అనే మాటకు అర్థం ఏంటి? క్రిస్టియన్ అనగా క్రీస్తుని వెంబడించేవాడు, క్రీస్తు మార్గంలో నడిచేవాడు. చాలామంది క్రైస్తవులని పేరు పెట్టుకుంటారు కానీ దేవుని మార్గంలో నడవరు, దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ ఉంటారు. వారిని దేవుడు వేషధారులను పిలిచాడు దేవుడు. కొంతమంది తమ నోటితో అయితే దేవుని స్తుతిస్తున్నారు కానీ హృదయాలు మాత్రం ఇంకా దేవునికి దూరంగానే ఉన్నాయని. తమ మనస్సుల్లో పాపం పెట్టుకోవడం ద్వారా, తమ మనస్సుల్లో దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు ఉంచుకోవడం ద్వారా వారు దేవునికి దూరంగా బ్రతుకుతున్నారు. అయితే వేషధారులను దేవుడు అసహించుకుంటాడు. వేషధారులు చేసే పని ఏంటంటే దేవుడు ఒక మాట చెప్పినప్పుడు మీలో ఈ పాపం ఉంది మార్చుకోండి, మారు మనసు పొందని చెప్పినప్పుడు వారు మార్చుకోరంట. నీతిమంతులుగా నటిస్తారు కానీ మనసు మాత్రం మార్చుకోరంట.
ఇది యథార్థవంతులకు ఉండే లక్షణం ఏంటంటే, దేవుడు వారితో చెప్పారనుకోండి, ఇదిగో మీలో ఈ పాపం ఉంది అని దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడారనుకోండి, వెంటనే సరి చేసుకుంటారు. యథార్థవంతులకు ఉండే లక్షణం అది. ఇప్పుడు మీరు యథార్థవంతులుగా తీర్చబడాలి అంటే దేవుడు మీతో ఒకవేళ ఇదిగో ఈ పాపం నీలో ఉందని దేవుడు మీతో చెప్తున్నప్పుడు, ఈ పాపం విడిచిపెట్టమని దేవుడు చెప్తున్నప్పుడు దాన్ని మార్చుకుంటే మీరు యథార్థవంతులని. యథార్థవంతులు దేవుని ముఖ దర్శనం చూస్తారు, దేవుడు వారిని దర్శిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాస్తవానికి దేవుడిని పూర్తి మహిమతో ఎవరూ కూడా చూడలేరు. అయితే దేవుడు తన ప్రత్యక్షతను కొంతమందికి ఇవ్వడం, తన దర్శనాన్ని కొంతమందికి ఇవ్వడం బైబిల్లో మనం చూస్తాం. అబ్రహాం గారిని దేవుడు దర్శించారని, మమ్రీలో అబ్రహాం గారు కూర్చున్నప్పుడు ఆయన దేవుని దర్శనాన్ని పొందుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మోషే గారి కోసం దేవుడు మాట్లాడుతూ, నా సేవకుడైన మోషేతో నేను ముఖాముఖిగా మాట్లాడతాను. అందుకే మోషే గారు దేవునితో మాట్లాడినప్పుడు మోషే గారి ముఖము ప్రకాశించిందని, తన చర్మం అంతా, ముఖ చర్మం అంతా ప్రకాశించిందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రకటన గ్రంథానికి వచ్చేసరికి యోహాను గారు దేవుడి ప్రత్యక్షతను, దేవుని దర్శనాన్ని పొందుకున్నాడని ఆయన మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూశాను అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన మహిమతో చూసినప్పుడు ఆయన చచ్చిన వాడు వలె పడిపోయాడు. దేవుడు దర్శిస్తాడు. దేవుడు మనల్ని ఎందుకు దర్శిస్తాడు? అబ్రహామును దర్శించిన దేవుడు అబ్రహాం గారికి సంతానాన్ని అనుగ్రహించాడు. దేవుడు మనల్ని దర్శించి మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఏ కార్యం నెరవేర్చబడాలని మనం ఎదురు చూస్తున్నామో దేవుడు ఆ కార్యం మన పట్ల చేస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని దర్శించిన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని. బెత్లెహేముని దేవుడు దర్శించగా నయోమి రూతు అక్కడికి రాగా దేవుడు వారిని దీవించారు, వారి కుటుంబాన్ని కట్టాడని. మనల్ని నిలబడడానికి, మనల్ని ఆశీర్వదించడానికి దేవుడు మనల్ని దర్శిస్తారని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు మనల్ని రాజకీయ రథస్వములుగా మార్చుకోవడానికి, తన రథస్వములుగా మార్చుకోవడానికి, తన కొరకు నిలబడేవారుగా, తన కొరకు పరిగెట్టేవారుగా, తన కొరకు జీవించేవారుగా, తన నామాన్ని ఘనపరిచేవారుగా, అలాంటి వారిగా మనల్ని ఉంచడానికి దేవుడు మనల్ని దర్శిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మనం నటించే వారుగా ఉండకూడదు, కానీ మన మనస్సు మార్చుకునే వారు ఉన్నప్పుడు, దేవుని వాక్యం ద్వారా మన జీవితం సరి చేసుకున్నప్పుడు మన ఆశీర్వాదం పొందుతాం. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరుగుతుందంట. స్కూల్ వాళ్ళంతా కూడా ఒక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ని ఆర్గనైజ్ చేశారు. అయితే ఊరంతా చూడాలని చెప్పి నైట్ టైంలో, ఒక ఈవినింగ్ టైంలో అరేంజ్ చేశారు, ఒక గ్రౌండ్లో అరేంజ్ చేశారు. అయితే ఆ రోజు చేసిన విషయం ఏంటంటే, ఆ స్టేజ్ మట్టికి మాత్రం టెంట్ వేసి ఎదురుగా ఉన్న ఆడియన్స్ కూర్చునే వారు ఎవరు కూడా టెంట్ వేయలేదు, వాతావరణం అంతా బాగానే ఉంది కదా అని. అయితే అందరూ రకరకాలుగా డ్రెస్సెస్ వేసుకుంటూ వస్తున్నారు, కాస్ట్యూమ్స్ వేసుకుంటున్నారు. మహాత్మా గాంధీ గారిలా, సుభాష్ చంద్రబోస్ గారిలా, కొంతమంది డాక్టర్ల, లాయర్ల. ఒక అబ్బాయి అనుకున్నాడంట, అందరూ వేరే వేరే వేసుకుంటున్నారు, నేను వెరైటీగా సాతాన్లో డ్రెస్ వేసుకుందాం అనుకున్నాడు. పైనుంచి కిందాక బ్లాక్ కలర్ కాస్ట్యూమ్ వేసుకున్నాడు, రెడ్ కలర్ హార్న్స్ లైటింగ్తో పెట్టుకున్నాడు, ఒక విచిత్రమైన మాస్క్ పెట్టుకున్నాడు. మాస్క్ పెట్టుకుని ఇవన్నీ వేసుకుని గ్రౌండ్లోకి అడుగు పెట్టాడు. గ్రౌండ్లో అడుగు పెట్టగానే వాతావరణం అంతా మారిపోయింది, గట్టిగా వర్షం పడడం మొదలుపెట్టింది. అనుకున్నాడు ఈ డ్రెస్ ఎఫెక్ట్ కాబోలు, ఈ కాస్ట్యూమ్ ఎఫెక్ట్ కాబోలు అనుకున్నాడు. అయితే కాసేపు నాకు వర్షం పడుతుంది కదా, మీటింగ్ క్యాన్సిల్ అయిపోయింది, ఇంకెవరికల్లా వెళ్ళిపోతున్నారు, ఆ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్, ఆ మీటింగ్ క్యాన్సిల్, ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. అలా ఉన్నప్పుడు ఇతను అనుకున్నాడు, ఇల్లు దూరం కదా, ఎదురుగా చర్చ్ ఉంది కదా, చర్చికి వెళ్దాం అని చెప్పి చర్చ్ దగ్గరికి వెళ్తున్నాడు. అప్పుడే పాస్టర్ గారు వాక్యంలో చెప్తున్నారు, సాతాను మోసగాడు, కుయుక్తి కలిగిన వాడు, సాతాను వీళ్ళని మోసం చేయడానికి వస్తాడు అని మాట చెప్తుంటే పాస్టర్ గారు చూసేసరికి ఎదురుగా నిజంగా సాతాను నడుచుకుంటూ వస్తున్నాడు అన్నట్టుగా కనబడుతుంది అబ్బాయిని చూస్తుంటే. పాస్టర్ గారు త్వర త్వరగా వాక్యం ముగించారు.
కొంతమంది లేచి పాటలు పాడడం, లేచి పాటలు పాడుతుంటే వాళ్ళకు కూడా అనిపించింది నిజంగా సాతాను వచ్చేస్తున్నాడు అనుకుని. ఒక్కొక్కరు ఒక్కొక్కరు భయపడుతూ వెనక్కి తిరిగి చూస్తున్నారు. సాతాను అనుకున్నారు అందరూ కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఒక ఆమె మాత్రం కొంచెం కాలు నొప్పులు, ఆమె లెగలేదు, అలాగే కూర్చుని అయిపోయింది. ఎవరు ఆమెకు సహాయం చేయలేదు, ఎవరు కంగారులో వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి చూశాడు, వర్షం పడుతుంది కదా అందుకే తొందరగా ముగించి వెళ్ళిపోయి ఉంటారని చెప్పి, సరే నేను కాసేపు కూర్చుని వెళ్దామని చెప్పి లోపలికి అడుగు పెడుతున్నాడు. అయ్యో ఈమె మాత్రం లెగలేకపోయిందేమో, వెళ్ళలేకపోయిందని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి చేపట్టిన సహాయం చేద్దామని చెప్పి పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమె ఉందంట, సాతానా సాతానా, నేను మందిరంలో అయితే ఉన్నాను కానీ నేను ఈ పార్టీ అందంట. కొంతమంది అలాగే ఉంటారంట. కొంతమంది దేవుని ప్రజలుగా దేవుని మందిరానికి వెళ్తారు, దేవుని ప్రజలను పేరు పెట్టుకుంటారు, కానీ వారు మాత్రం తమ మనసును మార్చుకోరు. అలాంటి వారు ఎటువంటి దీవెన పొందలేరు, ఎటువంటి ఆశీర్వాదం పొందలేరు. దేవుడు నీలో తప్పు ఉందని, దేవునికి వ్యతిరేకమైన కారణం నీలో ఉందని చెప్పినప్పుడు సరి చేసుకుంటే ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం పొందుతామని. చూడండి, ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఉంది, దాన్ని తీయాలని చెప్పారు అనుకోండి. లేదంటే నేను దీన్ని ఇలాగే ఉంచుకుంటానంటే ఎవరికి ప్రమాదం? మనకే ప్రమాదం, అవునా కదా? హార్ట్లో హోల్ ఉంది, దాన్ని పూడ్చాలని చెప్పారనుకోండి. లేదంటే అలాగే ఉంచుకుంటానంటే ఎవరికి ప్రమాదం? మనకి ప్రమాదం, అవునా కదా? మన జీవితంలో తొలగించాల్సిన వాటిని తొలగించుకున్నప్పుడు, దేవుడు విడిచిపెట్టమన్న వాటిని విడిచిపెట్టినప్పుడు, దేవుడు చేయమన్న పనులు మనం చేసినప్పుడు మనం యథార్థవంతులుగా ఉంటాం. యథార్థవంతులు దేవుని ముఖదర్శనం చూస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యథార్థవంతులకి బైబిల్లో దేవుడి ఆశీర్వాదాలు అనేకమంది. యథార్థవంతుల ప్రార్థన అంగీకరించబడుతుంది. యథార్థవంతుల చేసే ప్రార్థన దేవునికి ఆనందకరమని. దేవుడు ఎవరి ప్రార్థనలు అంగీకరిస్తాడు? దేవుడు ఎవరు చేసే స్తుతిని అంగీకరిస్తాడు? అనేక మంది పాటలు పాడతారు, అనేక మంది ప్రార్థన చేస్తారు. మరి ఎందరి ప్రార్థనలో దేవుడు ఎవరి ప్రార్థన అంగీకరిస్తాడంటే యథార్థవంతులు చేసే ప్రార్థన, యథార్థవంతులు చేసే ప్రార్థన, యథార్థవంతులు చేసే భక్తి దేవుడు ఆనందకరమని. ఒకసారి ఒక ప్రాంతంలో పాస్టర్ గారు ఒక మ్యూజికల్ కాన్సర్ట్ పెట్టారండి. పెట్టాలనుకుని అంతా కూడా ఆర్గనైజ్ చేశారు. ఆ మీటింగ్ డేట్కి ముందు 3 రోజుల ముందు ఆయన చనిపోయారు. చనిపోయినప్పుడు సంఘస్థులంతా కూడా ఇది పాస్టర్ గారు చాలా కష్టపడి ఆర్గనైజ్ చేశారు కదా, ఇది జరిగిద్దామని చెప్పి జరిగిస్తున్నారు. అందరూ పిలిచారు, సంఘం ఒక 20,000 మంది ప్రజలంతా కూడా ఉండి దేవుని ఆరాధిస్తున్నారు, బాగా పాటలు పాడుతున్నారు. అయితే పైన పరలోక రాజ్యం నుంచి దేవుడు ఆరాధన వింటున్నారు. వింటున్నప్పుడు పాస్టర్ గారు అన్నారంటే దేవుడితో, ప్రభువా నేను కూడా ఆరాధన వినాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయనప్పుడు దేవుడు అనుమతించారండి. అనుమతించినప్పుడు పాస్టర్ గారు వింటున్నారు. 20,000 మంది ప్రజలు ఉన్నా ఆయనకి అక్కడొకరు ఇక్కడొకరు ఇక్కడొకరు పాటలు పాడుతుంటే వినపడుతుందంట. అదేంటి ప్రభు ఇంతమంది ప్రజలు ఉంటే నాకు కొంతమంది స్వరాలు మాత్రం వినపడుతున్నాయి అంటే ప్రభు చెప్పారంట, యథార్థవంతులు నీతిమంతులు చేసే ప్రార్థన స్తుతి మాత్రం అంగీకరించబడుతుంది పరలోక రాజ్యానికి దేవుడు చెప్పారంట. నిజమే కదా, దేవుడు యథార్థవంతులు ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. యథార్థవంతులు దేవుని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంట. యథార్థవంతుల గుడారం ఆశ్రయించబడుతుందంట. యథార్థవంతులు చేసే పనులు, ప్రయత్నాలు, వారు చదివే చదువులు దీవించబడతాయి, ఆశ్రయించబడతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. యథార్థవంతులు మార్గం సరళం అవుతుందని, యథార్థవంతులకు ముందు దేవుడు నడుస్తాడని, ఆయన వారికి జయాన్నిస్తాడని, అడ్డుగా ఉన్న ప్రతి గోడని పగలగొడతాడని, లోయలు దేవుడు పూడుస్తాడని, కొండలు దేవుడు చదును భూమిగా చేస్తాడని, దేవుడు యథార్థవంతుల పక్షాన్ని ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
కాబట్టి యథార్థంగా జీవించండి, దేవుని వాక్య ప్రకారం బ్రతకండి. అలా బ్రతికినప్పుడు విశేషమైన ఆశీర్వాదం, విశేషమైన దీవెన దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేశ, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్యా. మమ్మల్ని దర్శిస్తానని సెలవిచ్చిన దేవా మీకు వందనాలు. ఎవరైతే ప్రభు యథార్థంగా జీవిస్తున్నారో ప్రభు వారి జీవితంలో మేలు చేయండి, ఆశీర్వదించండి. ప్రభు వాగ్దానం వీక్షిస్తున్నారు ప్రభు, ఎవరైతే ప్రభు ఆరోగ్యంతో బాధపడుతున్నారో వారు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. అప్పుల బాధలు బాధపడుతున్న వారు లేవనెత్తండి అయ్యా, సహాయం చేయండి. ఏ కార్యం కోసం అయితే మిమ్మల్ని వెతుకుతున్నారో ప్రభు వారిని దర్శించి ఆ కార్యం నెరవేర్చమని దేవా బ్రతిమాలుకుంటున్నాను. ఈ రోజంతట్లో మీ సహాయాన్ని సహకారాన్ని వారికి అందించండి. ఉన్నతమైన స్థానంలో వారిని నిలబెట్టండి, గొప్ప కార్యాలు చేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.